ఇది నలభై సంవత్సరాల క్రితం మూతపడిన సిర్పూర్ కాగజ్ నగర్లోని Sir Silk పరిశ్రమ. ఈ మొండిగోడలు ఒకప్పుడు తమ షిఫ్ట్లకు వచ్చిపోయే కార్మికులతో, సైరన్ మోతలతో జీవం ఉట్టిపడిన కంపెనీకి సజీవ సాక్ష్యాలు.
నిజాం పరిపాలన కాలంలో పారిశ్రామిక ప్రగతికి గుర్తింపుగా అప్పటి వెనుకబడినటువంటి ఆదిలా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాని అభివృద్ధి చేసే దాంట్లో భాగంగా సిర్పూర్ కాగజ్ మిల్ కానీ లేకపోతే Sir Silk పరిశ్రమను కానీ ఇద్దరు రెండింటిని కూడా నిజాం ప్రభుత్వం ఆనాడు ప్రారంభించడం జరిగింది. అయితే ఈ రెండు పరిశ్రమలు కూడా ఒకేసారి ప్రారంభమై పక్కపక్కనే ఉన్న వీటి సర్వైవల్ మాత్రం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. ఎందుకంటే Sir Silk పరిశ్రమ పంతొమ్మిది వందల అరవై ఏడు ఆ కాలంలో విదేశీ దారము వీటికి పోటీకి తట్టుకోలేక మూతపడిందని మూతపడటానికి ఒక్కొక్క ఒకనొక కారణాల్లో ఒకటిగా చెప్తున్నారు. అయితే దీన్ని మళ్ళీ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో PV Narasimha Rao ప్రధానమంత్రి అయిన తర్వాత దీన్ని పునరుద్ధరించే ప్రయత్నం చేసి జరిగింది. అయితే అది కూడా చాలా స్వల్పకాలికంగానే కేవలం ఒక సంవత్సరం మాత్రమే నడిచింది. ఆ తర్వాత మళ్ళీ మూతపడడం జరిగింది. ఇకపోతే ఈ పక్కన ఉన్నటువంటి సిర్పూర్ పేపర్ మిల్లు మాత్రం telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత దాన్ని అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం జేకే మిల్స్ అనేటువంటి ఒక ప్రైవేట్ సంస్థకు అప్పచెప్పి దాన్ని నడపడం జరిగింది. ఆ మిల్లు ఇప్పటికీ నడుస్తున్నటువంటి విషయం ప్రత్యక్షంగా మనం ఇక్కడ వీక్షిస్తున్నాం. అది వెనక మన వెనక ఉన్నటువంటి స్మోకు అదే పొగబోతున్నటువంటి గొట్టంలో నుంచి ఆ మిల్లు పనిచేస్తున్నటువంటి దానికి గుర్తుగా కనిపిస్తున్న విషయం అయితే మనకి ఇక్కడ చాలా స్పష్టంగా ఉంది. ఇక ఈ రెండు మిల్లులు ఎందుకు వాటి ఫార్చ్యూన్స్ లేదా వాటి గతి ఎందుకు వేరువేరుగా తయారైంది ఏమనేది వివరంగా ఈ వీడియోలో చూద్దాం.
నిజాం తన రాజ్యంలో పారిశ్రామికీకరణ వైపు వేసిన తొలి అడుగుల్లో భాగంగా ఈ పరిశ్రమను పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో నిర్మాణం మొదలుపెట్టి పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి అది ఉత్పత్తి ప్రారంభించింది. స్వాతంత్రం తరువాత పంతొమ్మిది వందల యాభై రెండులో ఇది బిర్లాల చేతిలోకి వెళ్ళింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో లే ఆఫ్ ప్రకటించే వరకు పారిశ్రామిక ప్రగతికి సూచికగా దేశంలోని అన్ని రాష్ట్రాల వాళ్లకు వేలాది ఉద్యోగాలు కల్పించి ఎంతోమందికి మెరుగైన జీవనాన్ని అందించిన కంపెనీ పత్తి, ఆల్కహాల్, మరికొన్ని రసాయనాలు ముడి సరుకులుగా కృత్రిమ పట్టుదారం చేసేది. ఈ దారంతో తయారైన బట్టలు సంవత్సరాలు గడిచినా వాటి కొత్తదనాన్ని కోల్పోయేవి కాదని ఇప్పటి సిర్పూర్ పట్టణ ప్రజలు నలభై సంవత్సరాల తర్వాత గుర్తుంచుకున్నారంటే వాటి మన్నికకు ఇంతకంటే కితాబు మరొకటి అవసరం లేదు. కంపెనీ కష్టాలు ఎన్టీఆర్ ప్రభుత్వం రెండు రూపాయల కిలో బియ్యం పథకం ప్రవేశపెట్టి ఆ ఖర్చును రాబట్టడానికి సారాను వారిని వాహిని పేరుతో మొదలుపెట్టాక ఆ ప్రభుత్వం దృష్టి ఈ కంపెనీకి సబ్సిడీ పైన ఇస్తున్న ఆల్కహాల్ మీద పడింది. అది ఆ సబ్సిడీని తీసివేయడంతో అప్పటికే అధిక రుణాలు, ఆలె నరేంద్ర నాయకత్వంలోని కార్మిక సంఘంతో జీతం విషయంలో ఏర్పడిన గొడవతో బిర్లా యాజమాన్యం కంపెనీ లాకౌట్ ప్రకటించింది. అప్పటి నుంచి రాజకీయ పార్టీలు దాన్ని తెరుస్తామని వాగ్దానాలు చేస్తూ వచ్చాయి. అనంతరం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రధాని PV Narasimha Rao, ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి దాన్ని పునఃప్రారంభించిన ఏడాది గడవక ముందే మూతపడింది.
ఆ కంపెనీ కార్మికులు ముగ్గురు కేవీ నారాయణరావు, కోనేరు కోనప్ప, కావేటి సమ్మయ్య అసెంబ్లీకి ఎన్నికైన కంపెనీ తిరిగి ప్రారంభించడానికి ఏమీ చేయలేకపోయారు. అయితే ఇటీవల ప్రభుత్వం కంపెనీ నలభై ఎనిమిది పాయింట్ రెండు మూడు ఎకరాల స్థలాన్ని వేలానికి పెట్టడంతో మరోసారి వార్త అయ్యింది. వేలం నవంబర్ ఇరవైన ఈ వేలం ద్వారా జరగబోతోంది. అధికారిక లిక్విడేటర్ భూమికి యాభై మూడు పాయింట్ మూడు మూడు కోట్లుగా ధర నిర్ణయించారు. ప్రస్తుతం పిచ్చి మొక్కలు, మొండిగోడలతో ఉన్న కంపెనీ పరిసరాలలో పళ్ళు, పూల మొక్కలు ఉండి కనీసం నాలుగైదు డిగ్రీలు వేడి తక్కువగా ఉండేదని కాగజ్ నగర్ వాసులు ఇప్పటికీ గుర్తు చేస్తున్నారు. సర్సిల్క్ కంపెనీ దానికి ఆనుకొని ఉన్న సిర్పూర్ పేపర్ మిల్లు దాదాపు ఒకే సమయంలో స్థాపించిన ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్న పేపర్ మిల్లు ఒకసారి లాకౌట్కు గురి అయ్యి మళ్ళీ పునరుద్ధరణ అయ్యి నడుస్తోంది. దాదాపు నాలుగు వేల మంది కార్మికులతో అలరారిన ఫ్యాక్టరీ లాకౌట్తో బోసిపోయిందని గుర్తు చేసుకున్నారు. అందులో ఇరవై ఆరు సంవత్సరాలు కార్మిక కాంట్రాక్ట్ కార్మికుడిగా పనిచేసిన మొయినుద్దీన్.
చిన్నగా డబ్బ రొటీలు కూడా అమ్మాను ఫస్ట్. దాని తర్వాత మళ్ళా సైకిల్ షాప్లో ప పని నేర్చుకున్నాను కొద్దిగంత. మళ్ళీ సైకిల్ షాప్ నడిపించాను. అదే మాదిరిగా ఏదో ఒకటి వ్యాపారం తీరు చేసుకుంటా పిల్లలకు పిల్లలకు కొంచెం మనకు తోచినంత చదువు చదివించాను అంతే. దాని తర్వాత వాళ్ళు కూడా ఎక్కువ ఎడ్యుకేషన్లో ఏం లేరు. వాళ్ళు కూడా ఏదో పని చేసుకుంటా ఇట్లా గడుపుతున్నాం అంతే, వేరే.
సర్సిల్క్ ఎనభై నాలుగు ఎనభై ఐదు సంవత్సరంలో సర్సిల్క్ కంపెనీ మూతపడ్డది. ఆ తర్వాత మా ఆర్థిక పరిస్థితులు చాలా దీనంగా ఉండేవి. ఆ టైంలో మేము కష్టపడి సంపాదిస్తేనే ఇల్లు గడిచేది. చాలా కష్టాలు పడ్డాం అప్పుడు. ఒకవేళ మిల్లు వల్ల ఒక నాలుగు వేల మంది కార్మికులు ఉంటుండే. దానివల్ల మా కుటుంబ సభ్యులు కానీ అందరూ చాలా ఇబ్బందులు పడ్డారు. తర్వాత కొద్ది రోజులకు కూడా మేము కష్టపడి కూలీనాలి పని చేసుకొని జీవితాన్ని గడుపుతున్నాం.
అర్సలెక్ బంద్ అయిన తర్వాత మా కుటుంబాల్లో ఒకేసారిగా వెలుతురు నుంచి చీకట్లోకి నెట్టివేయబడ్డ తర్వాత మేమంతా అప్పుడు చిన్న పిల్లలము, దాదాపు ఒక పన్నెండు సంవత్సరాల లోపు ఉండేటోళ్ళము. చాలా ఇబ్బందులు పడ్డాము. పెద్దవాళ్ళు ఎలాంటి ఎంప్లాయ్మెంట్ లేక మాకు ఇబ్బందులు అయితే మా కుటుంబం పెద్దది, ఆరుగురు పిల్లలు ఉండేటోళ్ళము. అట్లా చాలా కష్టాలు పడ్డాము ఆర్థికంగా కానీ, తర్వాత ఎడ్యుకేషన్ పరంగా కానీ అన్ని రకాల మా మీద ఎఫెక్ట్ పడడంతో ఇబ్బంది పడ్డ పరిస్థితి.
తర్వాత ఇక స్థానిక ప్రజాప్రతినిధులు ఏమంటారో చూద్దాం. మనం ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే కోనప్ప గారి దగ్గర ఉన్నాం. తను సర్సిల్క్ పరిశ్రమలో మా కార్మికుడిగా కార్మికుడిగా చేస్తున్నారు. అయితే ఆయన తర్వాత ఎమ్మెల్యేగా ఎదిగారు. అదే ప్రాంతంలో మూడు సార్లు ఎమ్మెల్యే అయ్యారు. తను దగ్గర ఇప్పుడు మనం అసలు ఆ పరిశ్రమ మూతపడడానికి కారణం ఏంటి, ఈ దాన్ని పరి తెరవడానికి ఎటువంటి ప్రయత్నాలు జరిగాయి ఆ కాలంలో అనేటువంటి విషయం తెలుసుకుందాం. ఎందువల్ల మూతపడింది పరిశ్రమ ఆ టైంలో?
అప్పుడు యాజమాన్యం అప్పటికే ఫ్యాక్టరీ లాస్లో ఉందనేది చాలా ప్రచారం జరిగింది. అదే సందర్భంలో కార్మికుల వేతన ఒప్పందం అనేది యూనియన్ ద్వారా జరగాల్సి ఉంది. ఆ యూనియన్ పెద్దలకి యాజమాన్యానికి అడ్జస్ట్ కాక వారు ఒక అవగాహన రాలేక ఆ వేతన ఒప్పందం దగ్గర యాజమాన్యానికి యూనియన్కి తగాదా రావడం జరిగింది. ఆ ఆ సందర్భంలోనే అసలే నష్టాల్లో ఉన్న కంపెనీ ఆ యాజమాన్యం కూడా నడిపించడానికి అంత సుముఖంగా లేదు. అప్పుడు ఈ అన్ని కారణాలు కలిసి వచ్చి ఆ కంపెనీ మూతపడటం జరిగింది. మరి దాని తర్వాత ఆ యూనియన్ ఏం ప్రయత్నం చేసిందో, యాజమాన్యం ఏం ప్రయత్నం చేసిందో మాకైతే తెలియదు. కానీ కంపెనీ మాత్రం మూతపడిపోయింది. అందులో కార్మికులకు దిక్కులేని వాళ్ళగా ఇదిగో తెలుస్తారు అదిగో తెలుస్తారు ఎదురు చూశారు. కార్మికులంతా తలా దిక్కు అయిపోయారు. ఈ కంపెనీకి తెరవలనే ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత చాలామంది అటు షోలాపూర్కి, ఇటు వివిధ రాష్ట్రాలకు వెళ్ళిపోయి జీవనోపాధి కోసం వాళ్ళ జీవితాలు గడపడం జరిగింది.
అప్పుడు మరి చాలామంది దాంట్లో కార్మికులే ఎమ్మెల్యేలు అయ్యారు, అన్ని అయ్యారు కదా. తెరవడానికి ఎటువంటి ప్రయత్నం జరిగింది ప్రభుత్వం వైపు నుంచి? ప్రభుత్వం తీసుకొని అయినా ఎందుకు దాన్ని నడపాలనేటటువంటి ఆలోచన?
మేము రెండు వేల నాలుగులో ఎమ్మెల్యే అయ్యాను. అంటే దాదాపు అప్పటికి ఆ ఫ్యాక్టరీ మూతపడి పంతొమ్మిది సంవత్సరాలు అయిపోయింది. మేము రెండు వేల సంవత్సరంలో హైకోర్టుకి వెళ్ళి కనీసం కార్మికులు రావాల్సిన బకాయిలను అయిపోయిన కోర్టుకు వెళ్ళడం జరిగింది. అప్పుడు లిక్విడేటర్ని అపాయింట్ చేసి ఫర్దర్ ప్రాసెస్ చేసి కార్మికులు రావాల్సిన బకాయిలు ఇవ్వండి అని చెప్పి కోర్టులో ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆదేశాల మేరకు రెండు వేల మూడవ సంవత్సరంలో సర్సిల్క్ ఫ్యాక్టరీని వేలంపాట వేసి దాంట్లో వచ్చిన కొంత డబ్బుని కార్మికులకి కొంతమేరకు చెల్లించడం జరిగింది. మేము ఆ పని చేయగలిగినాం. కార్మికులు రావాల్సిన డబ్బులు పెట్టడం కొంతవరకు సఫలీకృతం కాగలిగాం. మిగతా సగం కోసం కూడా ఒక అడ్వకేట్ పెట్టి మేము ప్రయత్నం చేసాము. అది ప్రస్తుతం కోర్టులో ఉంది. ఇప్పుడు ఆ సర్సిల్క్కి సంబంధించినటువంటి స్థలాన్ని వేలంపాట పెట్టినట్లయితే కార్మికులు రావాల్సిన బకాయిలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అప్పుడున్న ప్రభుత్వం ఆ కంపెనీని తెరిపిస్తానికి ఏ మేరకు ప్రయత్నం చేసింది, అప్పుడు నాయకులు ఏం చేశారు అనేది ఇప్పుడైతే అప్రస్తుతం, అది అయిపోయిన చరిత్ర. దాన్ని మేము ఇవాళ మాట్లాడితే ఒక రకరకాలైనటువంటి చర్చలు, వాదోపవాదాలు వస్తాయి. ఆ వివాదాల్లో మేము పోదలుచుకోలేదు. ఆ కంపెనీ మాత్రం మేము వర్కర్లుగా బాధపడ్డాం, మూతపడిపోయింది. వాళ్ళ దిక్కు లేకుండా ఆనాటి కార్మికులతో తలా దిక్కు అయిపోయారు. వాళ్ళ పిల్లలు, వాళ్ళు బంధువులు కొద్దిమంది మాత్రం మిగిలారు.
ఈ కంపెనీ ఉన్న స్థలం లిక్విడేటర్ కాలయాపన చేస్తూ ఇప్పటికీ కొన్ని సంవత్సరాల కాలం గడపడం జరిగింది. కనీసం ఇప్పుడైనా ఆ స్థలాన్ని అమ్మి ప్రతి ఒక్క కార్మికులకు రావాల్సిన బకాయిలు అయితే ఉన్నాయో దాదాపు నాకు తెలిసి లక్ష పైన ఒక్కొక్క కార్మికులకు రావాల్సి ఉంది, అయ్యైనా చెల్లిస్తే బాగుంటుందని చెప్పి న్యాయస్థానాన్ని వేడుకుంటా ఉన్నాను. ఏదైతే సర్సిల్క్ స్థలం ఉందో దాదాపు యాభై ఎకరాల స్థలం ఉంది. ఆ స్థలాన్ని కోర్టు ద్వారా ఎవరైనా కొని దాంట్లో ఏదైనా ఇండస్ట్రీ పెట్టుకుంటే స్థానికంగా చాలామందికి ఉపాధి దొరికే అవకాశం ఉంది. మేము గతంలో కూడా ప్రయత్నం చేశాము. ఇప్పుడు ఏదైతే జేకే యాజమాన్యం పేపర్ మిల్లు నడిపిస్తూ ఉందో వాళ్ళనే ఆ స్థలం కూడా తీసుకుని అక్కడ ఏదైనా కొత్త ఇండస్ట్రీ పెట్టాలని చెప్పి గతంలో మేము మాట్లాడటం జరిగింది. మరి ఇప్పుడైనా సరే న్యాయస్థానం ద్వారా ఆ స్థలాన్ని ఆ జేకే యాజమాన్యం వారికి అప్పచెప్పి, లేకపోతే ఇంకా ఎవరైనా ఇతరులు ఎవరైనా ఉత్సాహవంతులు ముందుకు వచ్చి తీసుకున్నట్లయితే ఆ స్థలంలో ఏదైనా కొత్త ఫ్యాక్టరీ పెడితే ఆ స్థానికులకు ఉపాధి కలిగే అవకాశం ఉంటుందని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం.